మిస్టర్ మేనేజర్, నా దగ్గర పనిచేసే వాళ్ళలో నేను భరించలేని లక్షణాలు మూడు. ఒకటి, విశ్వాసం లేకపోవడం. రెండు, అబద్ధం చెప్పడం. మూడు, మోసం చేయడం. ఈ మూడు లక్షణాలు నేను మీలో గుర్తించాను.
మేడం, నేను
don't talk. ఇరవై ఐదు లక్షలు ఏమైందో నాకు తెలియాలి. లేకపోతే చీటింగ్ కేసు పెట్టి నిన్ను అరెస్ట్ చేయించి ఆరు సంవత్సరాలు జైల్లో పెట్టిస్తాను.
అది కాదు madam.
Do what I say.
అరే భయ్ ప్యారీలాల్, సుధాజీకి చిట్టి కావాలంటే అమ్మకు చూడదేనా, అమ్మ కావాలంటే చిట్టికి చూడదేనా? స్టోరీ బడే మలుపు తిరిగింది భయ్.
అరే పటేల్, ప్రతిదీ స్టోరీయేనా? కొంచెం సీరియస్ గా తీసుకో. This is real life.
Sudha, నువ్వేం కంగారు పడకు. మీ అమ్మని మన పెళ్లి కొప్పించే బాధ్యత నాది.
సత్యం, హారన్ మోగింది.
మోగింది హార్న్ కాదురా దిందిరి, వీళ్ళమ్మొస్తుంది.
అయ్యో, నా మీద అనుమానంతో ఇక్కడ కూడా వచ్చేసింది. ఇప్పుడు ఏం చేద్దాం?
నువ్వేం టెన్షన్ పడకు, నేను ఒక అద్భుతమైన ప్లాన్ వేశాను. నువ్వు మాత్రం మీ అమ్మ అమెరికా నుంచి తెచ్చిన వాళ్ళని పెళ్లి చేసుకుంటాను డ్రామాడు. ఓకే? పదండి.
Sudha! Bombay rascal వచ్చాడు కదూ? తోటలో నువ్వు అతన్ని కలుసుకున్నావు కదూ? మాట్లాడే.
మమ్మీ, అదే అదే మమ్మీ, అతనితో మా మమ్మీ ఫిక్స్ చేసిన అబ్బాయిని పెళ్లి చేసుకుంటానని చెప్పేశాను మమ్మీ. నన్ను కాదని వేరే పెళ్లి ఎలా చూసుకుంటావో నేను చూస్తానని బెదిరిస్తున్నాడు మమ్మీ.
నువ్వు నిజంగానే అలా చెప్పావా?
అవును mummy.
That's my daughter. నువ్వేం భయపడకమ్మా, వాడి సంగతి నేను చూస్తాను. ఈ ధనలక్ష్మి సత్తా ఏమిటో వాడికి తెలీదు. పాండు, ఫ్యాక్టరీకి ఫోన్ చేసి సెక్యూరిటీ గార్డ్స్ పిలిపించి ఇంటి చుట్టూ కాపలా పెట్టు.
అమ్మా, చిత్తం.
What sister, what?
ఏం లేదు రావు గారు, బొంబాయిలో మా అమ్మాయి అందానికి ఒక పిచ్చివాడు వెంటబడి ఏడిపించేవాడట. వాడు ఇక్కడికి కూడా వచ్చి బెదిరిస్తున్నాడట.
ఓ గాడ్! రేపో మాపో నా వుడ్ బి ఫింగర్ కి రింగు తొడిగేవాడిని నేనుండగా వాడెవడో ఫాలో అవుతాడా?
మీరేం కంగారు పడకండి, వాడి ఇంటి ఛాయలకు వస్తే చెయ్యో కాలో తీయించేస్తాను.
Oh, don't cry, don't cry. వాడు ఈసారి ఇటు వస్తే మా వాడితో చెప్పు, మా వాడు కరాటేలో కుంగ్ఫులో specialist.
What is this dad? Bombay నుంచో ముంబై నుంచో మనుషులు దిగుమతి అయిపోయి నేను పెళ్లి చేసుకునే అమ్మాయి వెనకాల పడటం ఏంటి? నాన్ సెన్స్.
ఎవరి వెనకాల ఎవరు పడితే నీకెందుకు మైస్తాన్? ఆ పిల్లతోటి పెళ్ళైపోతే ఈ ఆస్తి మొత్తం మనదవుతుంది. That's all.
సీమదొర వారు, తమకు ఫోను.
అమెరికా నుంచా?
కాదు, ఇండియా నుంచి.
ఇండియా. అలా
నేను ఖాన్ని మాట్లాడుతున్నాను.
ఖాన్ సాబ్ మేరా.
నీకిచ్చిన గడువు అయిపోయింది. రెండు రోజుల్లోగాను యాభై లక్షలు కట్టకపోతే
అది కాదు ఖాన్ సాబ్, పెళ్ళి.
నాకేం చెప్పొద్దు. రెండే రెండు రోజులు టైం, that's all.
Dad, దెయ్యం కొరికిన వాళ్ళగా ఆ లుక్ ఏంటి?
అది కాదు మైసన్, ఆ ఖాన్ గాడు ఫైనల్ వార్నింగ్ ఇచ్చాడు. రెండు రోజుల్లో వాడి డబ్బు వాడికి కట్టకపోతే మనం రిస్క్ లో పడతాం.
ధనలక్ష్మి గారు ఆడ ఫామ్ హౌస్ నుంచి ఇదే రోడ్ లో వెళ్తారు సుధా ఫోన్ లో నాకు చెప్పింది. నేను మన ప్యారలాల్ గడు ఈ పదో మైల్ రాయి దగ్గర ఉంటాం, మీ ఇద్దరు మా పదకొండో మైల్ రాయి దగ్గర ఉంటారు. కరెక్ట్ గా ధనలక్ష్మి గారు పదకొండో మైల్ రాయి దగ్గర రాగానే
అటాక్! మేమిద్దరం సైకిల్ మీద వెళుతూ అప్పుడే మిమ్మల్ని చూసినట్టుగా మీ ఇద్దరిని విరిచేసి మా ప్రత్యక్ష దైవం ధనలక్ష్మి గారిని కాపాడుకుంటాం. చిట్టిబాబు, కారు వచ్చేస్తుంది.
ఎవడ్రా నువ్వు? వదిలిపెట్టు. నేను చెప్పిందంత గుర్తుంది, వెళ్ళు.
రేయ్ సైకిల్ ఆపరా. రేయ్ ఒంటరిగా వెళ్తున్న లేడీస్ అటాక్ చేస్తారా?
ఏయ్ ఏంట్రా రాడ్లెత్తుతున్నారు? మీ ఇనప రాడ్లను చూసి మా జేడీ భయపడతాడనుకున్నారా? జేడీ అటాక్!
యా
అరే మనం ఇక్కడుంటే అక్కడ అటాక్ అవుతుంది ఏం రా?
ఏ చిట్టిబాబు, వీళ్ళు ఇక్కడున్నారు, మరి వాళ్ళు?
రేయ్ వదలండి రా, నా కోపం వచ్చిన నిజంగానే కొడతాను. రేయ్ రేయ్
చిట్టిబాబు, మన వాళ్ళు అక్కడున్నారు, వీళ్ళు నిజమైన రౌడీలు. అబ్బో
కూర్చో. రాయ్, ఆ పెట్రోల్ డబ్బా తీసురా.
అయ్యో యామి యామి బాబు బాబు,
పారిపోయారు వెధవలు.
దెబ్బలేమన్నా తగిలాయా?
ఏం లేదు మేడం, చిన్న నెగిటివ్ కొంచెం.
అయ్యయ్యో, సమయానికి వచ్చి నన్ను కాపాడారు, లేకుంటే వాళ్ళు నన్ను చంపేస్తుండేవాళ్ళు. మీరెవరు?
నా పేరు జేడి అండి. మొన్నే డిగ్రీలు ఫినిష్ చేసుకుని మీ ఇద్దరు ఉద్యోగాల కోసం వెతుక్కుంటున్నామండి. ఎవరో చెప్పారండి ఇక్కడ ధనలక్ష్మి గారిని గొప్ప ఇండస్ట్రియలిస్ట్ ఉన్నారట. ఆవిడ చాలా మంచి మనసున్న మనిషి అని.
కష్టాల్లో ఆదుకునే గొప్ప గుణమున్న మనిషిని విన్నాం. ఆవిడ మీకు తెలుసా మేడం?
ఆవిడ నేనేనయ్యా.
అలాగా?
What a coincidence!
What a coincidence. అయితే మీ ఫ్యాక్టరీలో మాకేదైనా
మేడం, మాకు ఏదైనా చిన్న ఉద్యోగం ఇప్పించండి మేడం ప్లీజ్.
ఓకే ఓకే, ముందు కార్లో ఎక్కండి, వెళ్తూ మాట్లాడుకుందాం. బాబు, నీ పేరేమిటన్నా?
జేడి అండి.
ఓ, నువ్వు ఇప్పుడు నన్ను కాపాడినట్టే మా అమ్మాయిని కూడా కాపాడాలి.
అదేంటండి?
ఇంకో వారం రోజుల్లో మా అమ్మాయి పెళ్లి జరగబోతుంది. ఒక రౌడీ వెధవ ఎలాగైనా ఈ పెళ్లిని ఆఫ్ చేయాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు. ఫోన్లో బెదిరిస్తున్నాడు.
ఇంకొదిలేయండి మేడం, కథ మొత్తం నాకు అర్థమైపోయింది. మీ అమ్మాయిని నాకు వదిలేయండి. అదే బాడీ గార్డ్గా.
సమయానికి అబ్బాయి వచ్చి రౌడీలను అటాక్ చేశాడు. లేకుంటే మీరు నా డెడ్ బాడీని చూసుండేవాళ్ళు. చూడండి రావు గారు, బొంబాయి రాసుకెళ్ళి మన అమ్మాయి వెంట పడ్డం మీ అందరికీ తెలిసిందే కదా. ఈసారి వాడు గనక అమ్మాయి జోలికి వస్తే వాడి అంతు చూడమని ఈ అబ్బాయిని బాడీగార్డ్ గా అపాయింట్ చేశాను. మన సుధ పెళ్ళయ్యేంత వరకు ఈ అబ్బాయి కంటికి రెప్పలా కాపాడుతూ ఉంటాడు. Okay
Okay madam, thank you madam.
daddy.
Sudha,
ఏమండి, మీరేనా నా బాడీ గార్డ్?
ఎస్.
కాపాడండి, కాపాడండి, వాళ్ళ బారి నుంచి నన్ను కాపాడండి.
ఏమైంది
ఎవరి బారి నుంచమ్మా కాపాడమని అడుగుతున్నావు?
అదే అంకుల్, నా వెంట పడుతుంటాడే ఆ బొంబాయి రౌడీ బార్ నుంచి.
ఆ మాత్రం దానికి అంత ఘాటిగా కౌగులించుకుని అడగాల? అదేదో నన్నే ఘాటిగా కౌగులించుకుని అతన్ని అడగొచ్చు.
బాడీని కాపాడేవాడి బాడీని కౌగలించుకుని అడగడం పద్ధతి. దానికి మీరెందులకు గింజుకుందరు?
చిన్న మేడం, మీరు ఇంకేం భయపడద్దు. ఎవడైనా మీ వైపు కన్నెత్తి చూస్తే వాడిని ఫినిష్ చేస్తాను.
డాడీ, నేను కూడా సుధకి బాడీ గార్డ్ గానే ఉంటాను.
యా వన్
ఆ
ఒక బాడీకి రెండు గార్డులు ఎందులకు? ఒక పని చేయండి, నీవు బాడీ గార్డుగా ఉండము, వీడు పెళ్లి కొడుకుగా ఉండను.
యా.
Happy?
Happy.
Very good.
No no, నేనే పెళ్లి కొడుకుగా ఉందును, అతనే బాడీ గార్డ్ గా ఉండమని చెప్పు.